హాయ్ అండి, welcome to my channel మా రుచులు మీ ఇంట్లో.
ఈరోజు నేను మీకు స్వీట్ షాప్ స్టైల్లో చెక్క పకోడీని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించబోతున్నానండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే చెక్క పకోడీని ఎలా చేసుకోవాలో మీకు చాలా బాగా అర్థమవుతుందండి. చెక్క పకోడీ తయారు చేసుకోవడానికి కావాల్సినవండి: 2 గ్లాసులు వరిపిండి తీసుకోవాలండి. నేను ఒక గ్లాస్ వేసుకుంటున్నానండి. దీన్ని బాగా శుభ్రంగా జల్లించుకోవాలండి, ఎందుకంటే ఇగో ఇలా ఉండలు పురుగులు ఏమన్నా ఉండొచ్చు కదా. అలాగే రెండో గ్లాసుని కూడా నేను వేసుకుంటున్నానండి, ఇది కూడా జల్లించుకుంటున్నాను. ఇప్పుడు నేను మిక్సీ జార్ తీసుకుని హాఫ్ గ్లాసు పుట్నాల పప్పు వేసుకుంటున్నానండి. తెలుసు కదండి వేపుడు పప్పు ఇది. హాఫ్ గ్లాస్ వేసుకొని నేను మెత్తగా మిక్స్ పౌడర్ చేసుకుంటానండి, మిక్సీ పడతాను. ఇప్పుడు మిక్సీ పట్టిన పిండిని కూడా నేను జల్లిస్తున్నానండి, ఎందుకంటే దీంట్లో పప్పులు ఏమన్నా మిగిలి ఉండొచ్చు. బియ్యం పిండి మిక్సీ పట్టుకున్న పుట్నాల పిండి నేను జల్లించి ప్లేట్లో వేసుకున్నాను కదండి. ఇంత పెద్ద ప్లేట్ ఎందుకు తీసుకున్నానంటే మనకు కలుపుకోవడానికి ఈజీగా ఉండడం కోసం నేను ఈ ప్లేట్ తీసుకున్నానండి. పుట్నాల పిండి వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటాయండి ribbon pakodi, చాలా రుచిగా వస్తాయి, చాలా గుల్లగా కూడా ఉంటాయండి. ఇప్పుడు దీంట్లో నేను కారం, సాల్ట్ అవి వేసుకుంటున్నానండి, మీకు చూపిస్తాను. టేస్ట్కి సరిపడంత సాల్ట్, నేను కొంచెం కారం వేసుకుంటున్నానండి. ఇది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నెక్స్ట్ నువ్వులు వేసుకుంటున్నానండి. నువ్వులు కూడా నేను తెల్ల నువ్వులు వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే నల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చండి. నేను వామ్ని మెత్తగా పౌడర్ చేసి పెట్టుకుని వామ్ పౌడర్ వేసుకుంటున్నానండి. చాలామంది పిల్లలు వాము పలుకుల కింద నోటికి తగిలితే ఇష్టపడరు కదండి. పౌడర్ కింద చేసేసుకోండి, మెత్తగా పౌడర్ కింద చేసేసుకుని ఇలా వేసుకోండి. వామ్ పౌడర్ వేసుకోవడం వల్ల బాగా జీర్ణం అవుతాయి. పిల్లలకి పెడతారు కదండి ఇవి స్నాక్స్ కింద, అప్పుడు బాగా జీర్ణం అయితే గ్యాస్ ట్రబుల్స్ అట్లా ఏమి ఉండవు వామ్ వేసుకోవడం వల్ల. మీకు ఇష్టమైతే జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవచ్చండి వాము మానేసి. ఇప్పుడు దీంట్లో నేను నెయ్యి వేసుకుంటున్నానండి. మీరు నెయ్యి కాకపోతే ఆయిల్ వేసుకోవచ్చండి, లేకపోతే బటర్ వేసుకోవచ్చు. ఈ మూడిట్లో ఏదైనా వేసుకోవచ్చండి. నేనైతే నెయ్యి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండిని నేను బాగా కలుపుతున్నానండి. పిండిని బాగా కలుపుకున్నాను కదండి. నేను ఒక బౌల్లో వేడి నీళ్ళని వేడి చేసి పెట్టుకున్నానండి.
బౌల్లో బాగా మరిగించి వేడి వాటర్ని ఇప్పుడు దీంట్లో పోసి కలుపుతున్నానండి. కొన్ని కొన్ని వేసుకోవాలండి, తక్కువ ఫస్ట్ తక్కువ తక్కువ వేసుకొని, వేడిగా ఉన్నాయి కాబట్టి నేను గట్టి పెట్టి కలుపుకుంటున్నానండి. ఇలా బాగా కలుపుకోవాలండి మొత్తం కలిసేలాగా. వాటర్ అన్నీ ఒకసారి పోసి కలుపుకోకూడదండి. ఎక్కువ ఒకసారి వాటర్ ఎక్కువ వేసి కలుపుకోవడం వల్ల గట్టిగా వస్తాయండి ribbon pakodi. అందుకని చెప్పేసి కొన్ని కొన్ని వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు నేను పూర్తిగా ఎలా కలుపుకోవాలో చూపిస్తాను మీకు. కొంచెం చల్లారిందండి పిండి. ఇప్పుడు నేను చేత్తో కలుపుకుంటున్నాను దీన్ని. చేత్తో ఇలా బాగా మెత్తగా కలుపుకుని ఇదిగోండి ఇలా ముద్దలా రావాలండి. ఇప్పుడు నేను దీన్ని అంతటిని ఇలా నొక్కుకుంటున్నాను సైడ్కి, ఎందుకంటే ఇలా పెట్టుకుని కొంచెం కొంచెం మనం కలుపుకొని మనం ఈ చెక్క pakodi గొట్టంలో కొంచెం కొంచెం పెట్టుకుని ఎప్పటికప్పుడు కలుపుకోవడం వల్ల బాగా క్రిస్పీ వస్తాయండి. ఇప్పుడు నేను కొంచెం తీసుకున్నానండి పిండి పక్కకి. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసి ముద్దలా కలుపుకుంటాను ఇప్పుడు నేను ఈ పిండిని. ఇగో చూడండి, ఇలా కలుపుకొని దీన్ని ఇలా దగ్గరికి అయ్యేలాగా చేసుకోవాలండి. ఇది మరీ జోరుగా ఉండకూడదు, అలానే మరీ పొడిగా ఉండకూడదండి. ఇదిగోండి ఇలా మెత్తగా ఉండాలి. ఇదిగోండి ఇలా అంటే ఇలా రావాలండి. చూసారు కదా. ఇప్పుడు నేను జంతికలు వేసుకునే గొట్టాన్ని తీసుకున్నానండి. దీంట్లో ఇది చెక్క pakodi వేసుకునే ప్లేట్ అండి. ఇది పెట్టుకొని దీంట్లో ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ ముద్దని దీంట్లో పెట్టుకోవాలండి. ఇది పెట్టుకునే ముందు దీనికి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదో ఒకటి వేసి రాసుకోవాలండి దీని చుట్టూ. ఎందుకంటే ఇది బాగా పిండి జారడం కోసం నేను ఇది రాస్తున్నానండి.
అవునండి.
ఇదిగోండి నేను మొత్తం చుట్టూ రాసుకున్నాను. నెక్స్ట్ దీనికి కూడా రాసుకోవాలండి. ఇది రాసుకోవడం వల్ల పిండి ఫ్రీగా వస్తుందండి మనకి. ఇప్పుడు నేను కలిపి పెట్టుకున్న ఈ ఉండ ముద్దని నేను దీంట్లో పెట్టుకుంటున్నానండి.
ఇలా కలిపి ముద్దను పెట్టేసుకున్నాను కదండి చెక్క pakodi గొట్టంలో. ఇప్పుడు నేను ఈ పొడిగా కలిపిని పక్కకి పెట్టుకున్న పిండి పైన ఒక క్లాత్ తడిపి నేను దీనిపైన కప్పుతున్నానండి. ఎందుకంటే ఇది ఆరిపోకుండా ఉండడం కోసం. నాని ఉంటుందండి ఈ పిండి ఇలాగా మనం ఇది వేసుకునే లోపల. ఇప్పుడు పదండి కిచెన్లోకి వెళ్ళిపోదాం. నేను పకోడీని ఎలా వేసుకోవాలో మీకు చూపిస్తాను నేను చెక్క పకోడీని. ఇప్పుడు స్టవ్ మీద నేను బాణీ పెట్టుకుని స్టవ్ వెలిగించుకుంటున్నానండి. బాణీ వేడైందండి. ఇప్పుడు దీంట్లో నేను ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ బాగా కాగేంత వరకు వెయిట్ చేద్దామండి. ఆయిల్ బాగానే కాగిందండి. ఇప్పుడు దీంట్లో నేను పకోడీని, చెక్క పకోడీని ఎలా వేసుకోవాలో చూపిస్తున్నానండి. చూసారు కదండి. ఇప్పుడు ఇది ఒకదానిపైన ఒకటి వేసుకున్నా ఏం అవ్వదండి, వేగిన తర్వాత విడిపోతాయి. మరీ ముద్దలా మొత్తం వేసేయకూడదండి, మనకి బాణీకి సరిపడగానే వేసుకోవాలి. ఎందుకంటే ఒకదాని మీద ఒకటి ఎక్కువగా వేసుకున్నా కూడా పచ్చిగా ఉండిపోతాయండి, వేగవు. అందుకని చెప్పేసి కొంచెం తక్కువ తక్కువగానే వేసుకోండి. ఒకదాని మీద ఒకటి పడినా కానీ వేగిన తర్వాత వస్తాయండి. మరీ పచ్చిగా ఉన్నప్పుడు తిరిగేయొద్దండి, ఎందుకంటే ముక్కలు ముక్కల్లా విడిపోతాయి. ఇవి కొంచెం వేగిన తర్వాతే అప్పుడు తిరిగేయాలండి జాగ్రత్తగా. ఇప్పుడు రెండో వైపు కూడా బాగా కలర్ వచ్చిన తర్వాత అప్పుడు వీటిని తీసి ప్లేట్లో వేసుకుందామండి. ఇదిగోండి చూడండి, బబుల్స్లా రావడం ఆగిపోయినాయి కదండి, అంటే ఇవి వేగిపోయినట్టండి. అలా ఆగిపోతే కనుక అది మనకు అర్థం. ఇప్పుడు ఇవి తీసేసి నేను ప్లేట్లో వేసేసుకుంటున్నాను. చూసారు కదండి, బాగా కలర్ వచ్చినవి. ఇవి తీసాక కూడా ఇంకా కలర్ వస్తాయండి, అందుకు కాబట్టి కొంచెం వైట్గా ఉండగానే తీసుకోండి. ఒకసారి వేసుకున్నాం కదండి. ఇప్పుడు మిగిలిన పిండి కూడా ఎలా కలుపుకుని వేసుకోవాలో మీకు ఇంకొకసారి నేను చూపిస్తున్నానండి. ఇప్పుడు మనం క్లాత్ కప్పుకున్నాం కదండి తడిపి. ఇప్పుడు ఆ క్లాత్ని తీసుకొని కొంచెం పిండిని తీసుకుంటున్నానండి నేను. దీంట్లో ఇప్పుడు మళ్ళీ నేను వేడి వాటర్ని వేస్తున్నానండి. వాటర్ చల్లారిపోకుండా ప్లేట్ మూతేసుకోవాలండి. గోరువెచ్చగా ఉంటే సరిపోతాయండి వాటరు. ఇప్పుడు సరిపడినంత వాటర్ వేసి నేను దీన్ని కూడా బాగా కలుపుతున్నాను.
ఇదిగోండి, ముద్ద నేను ఇలా కలిపి పెట్టేసుకున్నానండి. ఇది ఇప్పుడు దీంట్లో నేను వేసేసుకొని సేమ్ ఇందాక వేసుకున్నట్లే వేసుకోవాలండి. మిగతా పిండి కూడా నేను వేస్తున్నానండి. ఇలానే జాగ్రత్తగా వేసుకోవాలండి. చూసారు కదండి, మిగిలి ఉన్న పిండిని కూడా సేమ్ ఇలానే కలిపేసుకుని వేసేసుకోవడమేనండి. ఇదిగోండి, ఒకవైపు లైట్గా కలర్ వచ్చింది కదండి. వీటిని ఇప్పుడు జాగ్రత్తగా రెండో వైపు తిప్పుకోవాలండి. ఇలా ముక్కల కింద తిరిగినా ఏం అవ్వదులేండి. జాగ్రత్తగా కొన్ని కొన్ని తిప్పుకొని ఇవి రెండో వైపు కూడా కలర్ వచ్చాక ప్లేట్లోకి తీసుకుందామండి. ఇదిగోండి చూడండి, ఇవి కూడా వేగినాయి కదండి, బబుల్స్ కూడా ఆగినాయండి. ఇప్పుడు ఇవి కూడా తీసేసి నేను ప్లేట్లో వేసుకుంటున్నానండి. ఇలా మొత్తం తీసేసుకుని ప్లేట్లో వేసేసుకుందామండి. చూసారు కదండి, మనం ప్లేట్లో తీసుకున్న తర్వాత కూడా బాగా కలర్ వచ్చినాయి. కాబట్టి కొంచెం వైట్ వైట్గా ఉండగానే తీసుకుంటే తీసిన తర్వాత ఇంకా బాగా కలర్ వస్తాయి. ఇదిగోండి చూడండి, నువ్వులు కూడా చాలా మంచిగా వేగినాయండి, బాగా కనిపిస్తున్నాయి. చూడండి, చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయండి ఇవి. కాబట్టి సేమ్ నేను ఏ విధంగా మీకు చూపించానో ఆ విధంగానే ప్రిపేర్ చేసుకుని పిండిని అలానే కలుపుకుంటే ఇలానే క్రిస్పీగా వస్తాయండి. చాలా టేస్ట్గా కూడా ఉన్నాయండి ఇవి.
చూసారు కదండి chekka pakodi ఎంత మంచిగా వచ్చినాయో, ఎంత ఈజీగా ప్రిపేర్ చేశానో చూసారు కదండి. మీరు కూడా ఇంట్లోనే ఇంత ఈజీగా తయారు చేసుకుని టీ టైం స్నాక్స్లా చేసుకుని తిని మీ ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.